ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనకి చక్కగా యూట్యూబ్లో అద్భుతమైనటువంటి చక్కగా మంచి మంచి పద్యాలు, ఇంకా మంచి మంచి విషయాలని చెప్తున్నటువంటి మన ఇంటి పేరు వేదాల వారు. వేదాలు అనేసరికి మనకి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం అన్ని వేదాలు కలిపి వారిని ఇంటి పేరుగా పెట్టుకున్నటువంటి వేదాల వారు. వారి గాయ ఏం పేరు? అందరూ ఎక్కువగా గాయత్రి టీచర్, గాయత్రి టీచర్ అంటూ ఉంటారు. చక్కగా వారి అబ్బాయి వివాహం, అందులో కొండమాచార్యులు గారు కృష్ణవేణి గారి దంపతుల యొక్క కుమార్తె, ఆ వివాహంలో మనం ఈ పూట కలుసుకున్నాం చక్కగా. అబ్బా, నేను చూస్తుంటే మనకి ఎవరు గుర్తొస్తారు? రమణ మాస్టర్. ఉప్మాకలో సుప్రసిద్ధమైనటువంటి మనకి వెంకటేశ్వర స్వామి, కల్కి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఇక్కడ రమణమూర్తి గారి నుంచి రమణ మాస్టర్ అంటారు. మా రమణ మాస్టరే అంటాం అందరూ. వారు అద్భుతమైన జ్యోతిష్యం, వాస్తు అన్నిని వారి పుత్రికా రత్నం చక్కగా మనం సేవించుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఒక అద్భుతాన్ని చూద్దాం. ఆ మధ్యలో ఉన్నాడు కదా పెళ్లి కొడుకు. హాయ్ నాన్న, జై శ్రీమన్నారాయణ. అబ్బా, ఈ పిల్ల చూడు, ఈ గోదాదేవిలో ఉంది కదా చూడు, బొట్టు ఎంత బాగుంది. బొట్టు ఇలా పెట్టుకుంటే ఎప్పుడు ఇలా పెట్టుకోవాలి. అమ్మవారి గోదాదేవి కళ్ళు అటు ఇటు తిప్పుతుంది చూసారా, చిన్ని గోదాదేవి. ఇది నువ్వు అలా పెట్టుకోవాలి గోదాదేవిలాగా అలా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ బా. ఓకే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. కూర్చోండి. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాశం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. ప్రియ భాగవతోత్తములారా, శ్రావణమాసం కృష్ణపక్షం. శ్రావణమాసం అంటే అన్ని పండగలతో పాటు వివాహాలు, పెళ్ళిళ్ళు. నిజంగా ఆత్మీయుల్ని చక్కగా అందరితోటి కలిసి ఉండగలిగే ఒక యోగ్యత భగవంతుడు మనకి ఇచ్చాడు. జీవితంలో అందరినీ మనం కలుపుకుంటూ పలకరించుకుంటూ చక్కగా ముందుకు సాగాలి. జై శ్రీమన్నారాయణ. మళ్ళీ వస్తాను. అస్మద్గురుభ్యో నమః, అస్మత్ పరమగురుభ్యో నమః, అస్మత్ సర్వగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః.
జై శ్రీమన్నారాయణ. వెనక పోర్షన్ కాదు, ఎదురు మాట్లాడుకున్నారు.
నేను ఫోటోగ్రాఫర్లా మొదలెట్టాడు.
చక్కగా
నాకు
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఓకే, జై శ్రీమన్నారాయణ. జలే రక్షతు వారాహ, స్థలే రక్షతు వామనః, అటవ్యాం నారసింహస్య సర్వత పాతు కేశవః.
బాబు నమస్కారం.
బాగున్నారా? చాలా రోజులైందమ్మా. ఎస్ ఎస్, టాటా కళ్యాణం. అవును, పెరుమాళ కళ్యాణంలో, కళ్యాణ మహోత్సవంలో. అవునవును. జై శ్రీమన్నారాయణ. ఎక్కడున్నా మన అమ్మవారిని స్తోత్రం చేసుకుంటూ ఉంటాం కదా. మన స్తోత్రం మందే కదా. ఎక్కడున్నా ఎక్కడున్నా మన కార్యక్రమాలు మనవి. ఉల్లాస పల్లవిత పాలి సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీల శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. ఓకే, జై శ్రీమన్నారాయణ. చెప్పండి, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సాయంకాలం అయితే చాలు, చక్కగా హాయిగా లక్ష్మీ అష్టోత్తరాన్ని స్మరించుకుంటే మహద్భాగ్యం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైః నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిస్సేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిధిభిः యుక్తాం సదాశక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవలతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం జదితిం దీప్తాం వసుదాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరామృద్ధిం అనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం. పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం.
పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం ఉదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైణ సౌమ్యాం శుభప్రదాం నృపవేస్మగతానందాం వరలక్ష్మీ వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసిని విశ్వమాతా. క్షీరోదజే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఈ అవతారం ఏంటో చెప్పండి చూద్దాం, చెప్పగలరా? ఈ అవతారం శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద చెప్పేస్తున్నారు మీరు. కూర్మావతిగో కూర్మావతార గోవింద, మత్స్యావతార గోవింద, వరహావతార గోవింద, వరహావతార గోవింద, శ్రీనివాస గోవింద. చూసారా?
స్వామి ఎక్కడ స్వామి మీరు?
వేపకుంట.
వేపకుంట. మీ నామధేయం?
శరత్ శర్మ.
శరత్ శర్మ. ఓకే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హయగ్రీవ్ ఇప్పుడు ఏం చేస్తున్నట్టు? ఏం చేస్తున్నట్టు?
నేను ఫిజియోథెరపిస్ట్ అండి, మాస్టర్స్ చేసి.
చక్కగా బొట్టు ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటావా?
చిన్నప్పటి నుంచి మీకు తెలిసిందేగా.
చిన్నప్పుడు తెలిసిందిలే. ఓకే ఓకే, చక్కగా వెరీ గుడ్. నెక్స్ట్ ఇయర్ కాబోయే పెళ్లి కొడుకు.
ఈ అబ్బాయిలాగా నాకు అలవాటు చిన్నప్పటి నుంచి బొట్టు.
చిన్నప్పటి నుంచి చూడండి ఈ అబ్బాయికి బొట్టు ఎలా పెట్టారు చూసారా? అసలు నుదుటి బొట్టు కూడా కంపల్సరీగా. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. చిన్నప్పటి నుంచి బొట్టు చక్కగా ఇలా పెట్టుకోవాలి. బంగారు కొండ. నీకు చిన్నప్పటి నుంచి అలాగే కదా? Very good, very good boy. జై శ్రీమన్నారాయణ. అవుతుంది అవుతుంది, అలాగే ఇంకా అవుతుంది, కంటిన్యూ అవుతుంది.
తెలుస్తుందా?
మంచి విషయాలు మనం ఒకప్పుడు గురువుగారు వెనకాల వెళుతూ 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 గురువుగారికి చుట్టూ ఉండేటటువంటి ఆ గురువుగారు కేవలం పాఠం కేవలం క్లాస్ రూమ్లోనే చెప్పేవారు కాదు, పాఠం అక్కడి నుంచి కంటిన్యూ అవుతూ ఉండేవారు. గురువుగారితో ఉండేటటువంటి అనుభవాలు అవన్నీ చూసి శిష్యులు ఆహా ఎవరితో ఇలా, వీరితో ఇలా మాట్లాడాలి, వీరితో ఇలా ఉండాలి, ఈ పద్ధతులు ఇలా ఉంటాయి అని చెప్పి చక్కగా నేర్చుకునేవారు. ఆ రకంగానే మనం కళ్యాణంలో పెద్దలందరినీ సేవించుకుంటూ ముందుకు సాగుతున్నాం. జై శ్రీమన్నారాయణ. మీరు మాట చెప్పండి చక్కగాను మన గాయత్రి టీచర్ గారు.
బాగా ఒక డజను తెచ్చి లాగే.
జై శ్రీమన్నారాయణ టీచర్ గారు.
భాషా ప్రవీణ టీచర్ కాబట్టి ఉభయ భాషా ప్రవీణ. అందుకు పుట్టి వాళ్ళందరికీ తీయకు, వేస్ట్ చేసుకోవడం.
మీ ముగ్గురు ఇలా ఉండండి, ముగ్గురు ముగ్గురు. జై శ్రీమన్నారాయణ.
ఏంటమ్మా ఏంటమ్మా టీచర్ గారండి ఇలా రండి.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీ. Okay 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 okay. Okay అన్న చిన్న అల్లరా.
అవును, అంతే అంతే.
ఒకసారి ఇలా తీ, ఒకసారి ఇది యూట్యూబ్. ఓకే ఉంటాం. సంతోషం. రండి. మనకి పురాణం కొండమాచార్యులు గారు అంటే వీరే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ
టాటాలో బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండ నాయకుడికి అద్భుతంగా మనం ప్రతి ఏడాది టాటా వెళ్తాం కదా, వీరుండే చోటు అక్కడ వెంకటేశ్వర స్వామి చక్కగా కార్యక్రమాలు బాగా జరిపిస్తున్నారు స్వామివారు. వీరి కుమార్తె వివాహానికి రావడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
రామానుజ ఇక్కడే ఉందంటే ఎక్కడ?
ఆ?
రామానుజ ఇక్కడే ఉందా?
ఉంది. అంటే కొంచెం కొంచెం ముందుకెళ్ళాలి.
అంటే దేవుడు మనదేనా?
అంతే మన
రఘురామ
విశాఖపట్నం MEP colony TTD కళ్యాణ మండపం. తర్వాత ఇక్కడ దగ్గరలోనే మన కాకినాడ రంగరామానుజ స్వామి రామానుజ కూటం ఉంది. అవకాశం ఉన్న వాళ్ళందరూ హాయిగా సేవించుకోవచ్చు. ఓకే. ఒక్కసారి మొత్తం ఈ కళ్యాణ మండపానికి వచ్చిన వాళ్ళందరినీ ఒకసారి చూడండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి. శ్రీమద కలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సటాపటల కాంతా పాలయ కృపాలయ భవాంబుధి నిమగ్నం దైత్యవరకాల నరసింహ నరసింహ. శ్రీపాదకమలావనత పాతకీచనానాం పాతక దవానల పతత్రవరకేతో భావన పరాయణ అపార్త్యయామం పాహి కృపయైవ నరసింహ నరసింహ. మన ఆండాళ్ తల్లి తిరుప్పావైలో మూడో పాసురంలో ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి అంటూ మూడో పాసురంలో అందంగా కీర్తిస్తుంది కదా. ఆ వామనమూర్తిని చూడండి ఒకసారి. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினால் திங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து பொங்கு பெரும் செந்நெலோடு கைலுகள பொங்குவளை போதில் பொறிவண்டு கண் புடப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து. మనం ఇక్కడి నుంచి అందరం కలిసి సేవించుకుంటున్నాం. సేవింపరో జనులారా చేరి మొక్కరు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇక్కడ చిన్ననాటి స్నేహితులందరూ కలిసారు చూడండి.
ఫాస్ట్ చూడండి. ధనాన్ని చూడండి. స్మైల్.
చిట్టి ఆంటీ సరిగ్గా నుంచోండి. Okay smile.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. బాయ్.
వీడియో తీస్తున్నారా?
ఒకసారి నన్ను కూడా ఇలా తీర్చు, ఇలా తీర్చు. ఓకే.
పెళ్లి వెనకాల స్వామి.
ఆ.
ఆయన ఛందస్సు అవి నేర్పుతారండి ఆన్లైన్లో.
అబ్బా!
ఇప్పుడు కూడా చాలా మంది నేర్చుకుంటున్నారు ఆయన దగ్గర.
అబ్బబ్బా! ఆహా!
నేను ఆయన దగ్గర చెట్టు బొమ్మ పెట్టుకుని నేర్చుకున్నాను.
అబ్బా!
అంటే బొమ్మ వేసి అందులో పద్యం, అలాగే పద్యంలో పద్యం.
ఆహా! అబ్బబ్బా! ఓ శ్రీ రంగధామం. ఓకే.
ఇది లైవ్.
ఓకే. చాలా చాలా సంతోషం. బా! మహాభాగ్యం అండి.
రాత్రి గేట్ వరకే వెళ్ళాలి.
హ్మ్. హుహు. ఓకే.
మీరు కూర్చొని చెప్పండి.
అంటే ఇలాగా రాసినవన్నీ
వీరు 1900లో పుట్టారు.
హుహు.
వారు రాసిన కృతులను 125వ జయంతి సందర్భంగా అన్ని క్రోడీకరించి మరలా పుస్తకాంధ్ర
అబ్బా! అందించారు. అబ్బబ్బా! రండి. హ్మ్. జై శ్రీమన్నారాయణ. చాలా సంతోషం అండి.
అంటే మనకి పట్టిసీమ దగ్గర తాళ్ళపూడి అని అక్కడ వైఖానసులు.
ఆహా! ఓకే. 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 గోవర్ధన రంగాచార్యులు గారు. అబ్బా! తాళ్ళపూడి. ఈ కృతులన్నీ కూడా సేకరించడం గొప్ప.
వారు రాసినవి అంటే వంశస్థులు కొంచెం జాగ్రత్త పుస్తకాన్ని.
జాగ్రత్త చేశారు. బాగుంది. చాలా సంతోషం. సో, అయిపోయిందా?
వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళు.
హ్మ్.
అయ్యో నాన్న మంచిదే.
జై శ్రీమన్నారాయణ. మనం పురాణం కొండమాచార్యులు గారు, శ్రీమతి కృష్ణవేణి గారి యొక్క పుత్రికారత్నం చిరంజీవి కోమల వివాహ మహోత్సవానికి రావడం జరిగింది. ఇక్కడ పెద్దలందరూ కూడా, ఎందరో మహనీయులు కూడా మనకు కనిపిస్తున్నారు. వారందరికీ కూడా మనం ప్రత్యేకంగా అమ్మవారి మంగళాశాసనాలు. మన మనసు ఎప్పుడు కూడా ఆహ్లాదకంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉండేటట్టు ఉంచుకోవాలి. దానికి తగ్గట్టు మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కానీ, ఆలయాలకు వెళ్ళడం కానీ, ఇలాగ అందరూ కలిసి చక్కగా సంతోషంగా ఒక చోట చేరేటప్పుడు మనం కూడా కలిసి అందులో పాల్గొనాలి, భాగస్వామ్యం అవ్వాలి. ఒకరి ఆనందాన్ని చూసి మనం కూడా పొంగిపోయేటట్టుగా, మనం సంతోషించేటట్టుగా ముందుకు అడుగులు వేయాలి. వాళ్ళకి ఎప్పుడు భగవంతుడు తోడుగా ఉండాలి. జై శ్రీమన్నారాయణ. పిల్లలు జై శ్రీమన్నారాయణ చెప్పండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఓకే, మళ్ళీ నెక్స్ట్ మరొక చూస్తూ ఉండండి, మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.